బుధవారం nandyal పట్టణంలోని స్థానిక SDPI కార్యాలయం మీడియా సమావేశం నిర్వహించిన SDPI నాయకులు nandyalలో రేపు గురువారం 20వ తేదీ సాయంత్రం 7 గంటలకు జరిగే వక్ఫ్ రక్షణ సమాజ భద్రత బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరిన SDPI నాయకులు. మీడియా సమావేశంలో SDPI నాయకులు మాట్లాడుతూ ప్రస్తుత కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు 2024 ద్వారా వక్ఫ్ ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుందని తెలిపారు.
वक्फ तरमीमी बिल के ज़रिए वक्फ की जायदादों को हड़पने की कोशिश कर रही है। आज हमें इसकी हिफाजत हमारे लिए बहुत ज़रूरी है। लिहाजा Social Democratic Party of India की जानिब से इसके इस उन्वान के तहत वक्फ की हिफाजत और समाज की सलामत, इसके तहत में बड़ा कैंपेन जो है शुरू किया है। अभी जॉइंट पार्लियामेंट कमेटी JPC जो कि वक्फ अमेंडमेंट बिल को राज्यसभा और पार्लियामेंट के अंदर पेश किया है। अगर ये बिल पास हो जाएगी तो ये मुसलमानों के लिए बहुत बड़ा खतरा है। क्यों? अगर ये बिल पास हो जाएगी तो मुसलमानों की मस्जिदें, जितनी भी इबादतगाहें हैं वो सारी इबादतगाहें, मदरसे और ईदगाहें और इसी तरह कब्रिस्तान और इसी तरह दरगाहें, इन सारी चीज़ों को भी एक एक करके छीनने की कोशिश की जाएगी। और इससे ये भी ख़तरा है, अगर वक्फ अमेंडमेंट बिल पास हो जाएगी तो इसके अंदर गैर मुस्लिमों को भी शामिल किया जाएगा, ज़िला कलेक्टर को भी शामिल किया जाएगा और इसी तरह पॉलिटिकल लीडर्स को भी शामिल किया जाएगा। इससे एक बहुत बड़ा ख़तरा है। हम हरगिज़ भी इस चीज़ को बर्दाश्त नहीं करेंगे। इसके लिए हम हमारे CM Chandrababu Naidu साहब और इसी तरह बिहार के CM Nitish Kumar साहिबान को हम एक पुरजोर मुतालबा, हमारा ये डिमांड है कि ये लोग इस बिल की मुखालिफत करें ताकि ये बिल हरगिज़ भी पास होने ना पाए। तो इसी के तहत आंध्र प्रदेश में ज़िला nandyal के अंदर एक बहुत ही बड़ा अजीमुश्शान जलसा मुनाकिद किया गया है, जिस जलसे के अंदर नेशनल वाइस प्रेसिडेंट जनाब शफ़ी साहब राजस्थान से और इसी तरह जनाब मोहतरमा सईदा सादिया साहिबा नेशनल वर्किंग कमेटी मेंबर और दीगर उलमा इकराम और बहुत सारे लीडरान इस जलसे के अंदर शिरकत फरमा रहे हैं। इनके खिताबात होंगे और सारी।
ఈరోజు దేశంలో నడుస్తున్న ప్రతి ఒక్క దళితులకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీలకు కానీ ప్రతి ఒక్క వర్గానికి కూడా ఇలాంటి చట్టాన్ని రూపొందిస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా నేను సెక్యులర్ వాదులు అన్నాను. సెక్యులర్ అంటే మన దేశాన్ని ఔన్నత్యాన్ని పెంచే దేశం ఏదంటే మన ప్రపంచంలోకెల్లా మన భారతదేశం. ఈ భారతదేశం ఔన్నత్యాన్ని మన సెక్యులర్ వాదులుగా గుర్తిస్తారు. అలాంటి సెక్యులర్ దేశంలో ఇలాంటి మతతత్వ ఆలోచన, ఫ్యాసిస్టు ఆలోచన గల బీజేపీని మేము ఈ నల్ల చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాం. లేకపోతే ప్రతి ఒక్క వర్గానికి వీళ్ళ వలన పెను ప్రమాదం ముప్పి ఉంది. ఇప్పుడు Social Democratic Party of India దేశవ్యాప్తంగా ఈ కాన్సెప్ట్తో ఏదైతే వక్ఫ్ రక్షణ సమాజ భద్రత అనే ముద్దాతో తీసుకొని ఈ కాన్సెప్ట్తో దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఏదైతే లోక్సభలో ఫిబ్రవరి 13వ తేదీన వక్ఫ్ బిల్లుని ప్రవేశపెట్టారో టేబుల్ పైన, దీనికి ప్రతి ఒక్క సెక్యులర్ రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్క ఎంపీ గారు దీన్ని ఖచ్చితంగా తిరస్కరించాలి. ఇందులో భాగంగా దేశంలో ఈసారి బీజేపీకి వెన్నెముకగా ఏదైతే కొంటి ప్రభుత్వం ఉందో దానికి నిలకడగా నిలబడిన దేశంలో రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ రెండింటిలో ఏదైతే బీహార్లో నితీష్ కుమార్ గారు, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో సెక్యులర్ వాదిగా అన్ని ప్రజలను కలుపుకుని పోయే సీఎంగా భావిస్తున్న మన నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరి సహకారంతో కూర్చున్న ఈ బీజేపీ పార్టీ ఇప్పుడు ఖచ్చితంగా ఆలోచించాలి. ఆలోచించి మరి ఈ సెక్యులరిజాన్ని కాపాడాలంటే ఈ నల్ల చట్టాన్ని మీరు పార్లమెంట్లో ఖచ్చితంగా తిరస్కరించాలి, ఖండించాలని సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆ తరపు నుంచి తెలియజేయడమే మా ముఖ్య ఉద్దేశంతో దేశవ్యాప్తంగా అనేక నిరసనలు, అనేక కార్యక్రమాలు, అనేక కాన్ఫరెన్స్లు ఈ అవగాహన ప్రజల్లో తీసుకెళ్లడం, అలాగే ఏదైతే మన నంద్యాల పట్టణంలో నౌమాన్ నగర్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో రేపు 20వ తేదీ ఫిబ్రవరి 20వ తేదీ ఏదైతే 7 గంటలకు జరగబోయే మహా బహిరంగ సభను ప్రజలందరూ, అలాగే మన ప్రజలందరూ, మేధావులు అందరూ కలిసికట్టుగా కలిసి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో ఇలాంటి వాటిని మేము ఖండించకపోతే ఈ రోజు ఒక ముస్లిం కమ్యూనిటీకి జరుగుతుంది అనుకోకండి, ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క కమ్యూనిటీకి అనేక నల్ల చట్టాలు రూపొందిస్తున్న బీజేపీ తీరైతే ఖచ్చితంగా మారదు. మన రాష్ట్రంలో మన రాష్ట్రానికి ఒక మంచి పేరుంది. ఏదైతే మనం సెక్యులర్గా అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉన్నామో అలాంటి భావనలు కలిగిన మన రాష్ట్రం, ఈ రాష్ట్రంలో అలాంటి ఫ్యాసిజాన్ని, అలాంటి ఫ్యాసిస్టు ఆలోచనని, అలాంటి చట్టాలను ఎప్పటికైనా మన చంద్రబాబు నాయుడు ఖండిస్తారు, ఖండించాలి అని మేము ప్రశ్నిస్తున్నాము. అవును, అలాగే మేము దీన్ని చెప్తున్నాము. ప్రజలందరూ గమనించండి. రాబోయే రేపు ఏదైతే 7 గంటలకు జరుగుతుందో మన నంద్యాల పట్టణంలో, ఇక్కడ నంద్యాల పట్టణం నుంచి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తమ తమ సౌకర్యంతో ఇక్కడ వచ్చి ఈ సభను జయప్రదం చేయండి. చేసితేనే మనము మన హక్కులను కాపాడగలము. అప్పుడైతే మనం ఏదైతే రాజ్యసభలో రానున్న, ఏదైతే పార్లమెంట్లో వస్తున్నారో ఈ బిల్లుని ఖచ్చితంగా మన ఓట్లు పొంది, ముస్లిం ఓట్లను పొంది ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా చలామణి అయ్యి కూర్చుంటున్నారో వాళ్ళ ఆలోచన ఎలా ఉండాలి? ప్రజలందరి సమస్యలపై చర్చించి ఈ వర్గానికి, ఈ కమ్యూనిటీకి, ఈ వక్ఫ్ చట్టానికి ఏదైతే చేస్తే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో అలాంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాడే బాధ్యత ఎవరికుందంటే మన పార్లమెంట్ సభ్యులకు ఉంది. అందుకనే మేము SDPI party నుంచి ప్రజలందరికీ, ఈ నాయకులకి అందరికీ హెచ్చరిస్తున్నాము, అలాగే ప్రజలందరికీ ఆహ్వానిస్తున్నాము. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మీరందరూ రేపు జరుగునున్న కార్యక్రమాన్ని నంద్యాలలో ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.